కొత్తగా ఒక 10 కోడి పుంజుల వరకు ఉంటాయండి. అలాగే వీటి యొక్క తప్పిన వీడియోలు కావాలంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. ఇవన్నీ కూడా తూర్పు జాతి పుంజులండి. అలాగే ఇది 24 సైజ్ ఉంటుందండి ఈ కక్కెరే. అయితే ప్రజెంట్ ఇంకా తయారు చేసుకోవాలండి కక్కెరే, మీకు తయారు చేసుకుంటేనే బాగుంటుంది. అలాగా మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. సెండ్ చేసిన తర్వాత వాటి దెబ్బలాటలు చూసుకుని నచ్చితేనే ఓకే చేసుకోండి. మన రీసేల్ కాబట్టి ఎప్పటికప్పుడు అయిపోతుంటాయి, వస్తూ ఉంటాయి. ఇది కొద్దిగా దీని దెబ్బలాట బాగుంటుందని తెప్పించామండి. అయితే కొద్దిగా తోక బ్యాలెన్స్ తక్కువ దీనికి, పండగ వరకు కానీ లేకపోతే 2 months 3 months ఉంచుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది అది. అలాగే ఇది పట్టా కింద లెక్కేసుకోవాలంటే దీనికి అనేది మనకు తప్పిన వీడియో అనేది ఏం లేదు దీనికి. ఇది పట్టాయి, ఇంకా అప్పుడు అన్నింటి మీద దెబ్బలాడదు. కలర్ కోసం తెప్పించాము మనం. ఈ కలర్ చాలామంది లైక్ చేస్తారు, దాని గురించి తెప్పించడం జరిగింది. అదేవిధంగా మీకు ఇది చిన్న కూడా అండి, దెబ్బలాట బాగుంది అందుకే తీసుకొచ్చారు. ఎవరు చిన్న పందెం వేసుకునే వాళ్ళకి బాగుంటుంది, వీకెండ్ వేసుకునే వాళ్ళకి బాగుంటుంది ఇది. దాని గురించి అది ఇది కూడా మీకు ఆల్రెడీ నిన్న మనం పెట్టడం జరిగింది. వీటి తప్పిన వీడియో కూడా ఉంటుంది. ఏదైనా మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాను. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళకి కాకుండా ఏదో సరదాగా వారంలో పని చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. మీకు నేను పెట్టిన కండిషన్ ఎలా ఉంటుందంటే, కోడిని తీసుకొచ్చిన వెంటనే మేము దెబ్బలాట్లు పెడతాం. మీ మేపులోనే మారుతుందండి తయారు చేసుకునే వాళ్ళకి. వెంట వెంటనే కట్టేసుకునే ఈ కోడి అయితే కలర్ చాలా బాగుంటుంది దెబ్బలాట. అయితే నిన్న మేము టెస్ట్ చేసేటప్పుడు దానికి కాటా తగిలిందండి, అందుకనే దాన్ని తప్పిన వీడియో పెట్టలేదు. దాని తప్పిన వీడియో చూసుకునుకోవాల్సిన వాళ్ళైతే 4 రోజులు ఆగాలి. అలాగే ఈ కోడి డబుల్ బాడీ అన్నీ బాగుంటుంది, కనుపోయింది, అందుకే ఇది ఎవరికైనా పెట్టల మీద తీసుకున్న వాళ్ళు బాగుంటుంది. డబుల్ బాడీ కోడి రేటు కూడా చాలా తక్కువ పెట్టామండి, 4500 పెట్టాం. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇవి 2 కోళ్ళు అండి. ఇవి చిన్నవి కోళ్ళు, ఎలా ఉంటాయంటే ఏదో గెస్ట్ హౌస్లో పెంచుకోవడానికి అలా ఆ టైప్లోనే చిన్నగా ఉంటాయి. ఇవి 2 కోళ్ళు కలిపి 4800 అండి. ఇవి ఇంటి దగ్గర ఎవరికైనా 4-5 పెట్టలు గట్రా ఉండి సరదాగా ఏదో ఆ పిల్లలు గుడ్లు తినడానికి గట్రా కావాలనుకున్న వాళ్ళకి పనిచేస్తాయి. అలాగే వీటి దెబ్బలాటలు కూడా బాగుంటాయి, అందుకే కొన్నాం ఇవి. వీటి దెబ్బలాట వీడియోలు కూడా ఎవరికైనా కావాలంటే పెడతాను నేను, కానీ వెంటనే వేసేయడం అవ్వదు. ఇవి 3 పుంజు పిల్లలు అండి, 4500, మళ్ళీ 300 రూపాయలు బస్సుకి. లాంగ్ అయితే వేరే విధంగా ఉంటుంది మళ్ళీ కాస్టు. అలాగే ఇవి 3 పుంజు పిల్లలు 4500 అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది 300 అనేది పడుతుంది. ఓకే అండి, దీన్ని కూడా మీరు క్లియర్గా వీడియోలో చూసుకుని ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అలాగే ఎవరికి కావాలంటే ఫుల్ పేమెంట్ పెట్టి ఓకే చేసుకోవాలండి. దీన్ని హోల్డ్లో పెట్టడానికి అయితే మాత్రం అవ్వదు. పూర్తి అడ్రస్ మీకు ఇక్కడ డిస్ప్లే మీద రావడం జరుగుతుందండి. మా అడ్రస్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్ పనిచేస్తుంది. Thank you all.